వంగలపూడి అనిత గారు హోంమంత్రిగా ఛార్జ్ తీసుకున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Andhra Pradesh ని గంజాయి గడ్డగా మార్చింది. ఎవరైనా సరే రాత్రి 8 తర్వాత ఇక రోడ్ల మీద కనపడితే తాగి తాట తీస్తా అని చెప్పేసి అనిత గారు అంటున్నారు. ఎలా ఉండబోతుంది? ఇటు చూస్తే ద్వారకా తిరుమల గారు కూడా ఆర్టీసీ ఎండీ డీజీపీగా ఛార్జ్ చేస్తున్నారు. ఎలా ఉంటుంది రేపు శాంతి భద్రతలు?
బాగుంటుందని ఆశిస్తున్నామండి. ఆ నిర్ణయాన్ని కూడా మేము హర్షిస్తున్నాము. ఆమె తీసుకున్న నిర్ణయం ఎందుకు హర్షిస్తున్నామంటే, విద్యార్థుల భవిష్యత్తు ఈ గంజాయి వల్ల సర్వనాశనం అయిపోతుందని మేము భావిస్తున్నాము. ఆమె తీసుకున్న నిర్ణయం ఎంతో మేలు చేస్తుందని, ద్వారకా తిరుమలరావు కూడా మంచి ఆనెస్ట్ అధికారి, అతను కూడా బాగా పనిచేస్తాడని ఆశిస్తున్నాము. బాగుంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు అంతా నెల రోజులు కాకముందే నిత్యావసర ధరలు పెరిగినాయి అని చెప్పేసి అంటున్నారు కదా.
లేదండి, ఏం మార్పులే, ఎప్పుడు ఉండే మార్పులే. ఈ 5 సంవత్సరాల్లో పెరిగినంతగా దాంట్లో 1% కూడా ఇప్పుడు ఏం పెరగలేదండి. బాగానే ఉంది, మామూలుగానే ఉంది. ఇప్పుడు ఏమి ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు? నిర్ణయం తీసుకోవడానికి కూడా ఏం లేదు కదా, ఇప్పుడే మొదలైంది. ఏం పెరిగాయని నేను అనుకోవట్లేదండి.
సరే, ఇప్పుడు పోలవరం అనేది పూర్తిగా పడకేసింది అని చెప్పేసి Chandrababu Naidu గారు ఆరోపిస్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు అయితే పనికిరాడు. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి రాష్ట్రం మీద రుద్దారు, నాశనం చేశారు. పోలవరం నేను కంప్లీట్ చేస్తా అంటున్నాడు.
అవునండి. పోలవరాన్ని కనీసం సమీక్షించకుండా జలవనరుల శాఖ మంత్రికే దాని మీద అవగాహన లేదని స్టేట్మెంట్ ఇచ్చే స్థాయిలో గత ప్రభుత్వం ఉంది. ఇది Chandrababu Naidu గారి సారథ్యంలో త్వరగా అభివృద్ధి చెంది పోలవరం త్వరగా పూర్తి అవుతుందని ఆశిస్తున్నాం, కేంద్ర సహకారంతో, కూటమి సహకారంతో.
కానీ ఇప్పుడు ఋషికొండ ఏదైతే ఉందో 500 కోట్లు పెట్టి కట్టేశారు, అది విలాసాలకు, జగన్ విలాసాలకు అని చెప్పేసి Tdp పార్టీ ఆరోపిస్తుంది. అది ప్రభుత్వ భవనాలు ప్రభుత్వాలకు వాడుకోవడం కోసమే నిర్మించాము అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది.
ఇప్పుడు అంటున్నారండి అది, గతంలో అనలేదన్నమాట. గతంలో జగన్ రెడ్డి గారి నివాసం, అధికార నివాసం, సీఎం నివాసం అనేది అని చెప్పారు. అది ప్రజలు వ్యతిరేకంగా తీసుకున్నారు దాన్ని. దాన్ని ప్రజల మన్ననలు పొందాలని ఇప్పుడు ఊరిక అలా చెబుతూ షో చేస్తున్నారు అంతే తప్పితే అది నిజం కాదు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఆశిస్తున్నాం.
అంటే 1000 కోట్లు పెట్టి కట్టిన తాత్కాలిక రాజధాని కట్టారు, నీరు గారిపోతుంది, అలాంటిది 500 కోట్లతోటి మంచి బిల్డింగ్ కట్టాం కదా అని చెప్పేసి అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
దానివల్ల ఉపయోగం ఏందండి? ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టడం వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? ఇప్పుడు రాజధాని 1000 కోట్లు పెట్టి కట్టడం వల్ల అసెంబ్లీ నడుస్తుంది, సచివాలయం నడుస్తుంది, నడుస్తున్నాయి. కానీ 500 కోట్లు పెట్టి రుషికొండలో కట్టడం వల్ల ఏం నడుస్తుంది? ఒక విలాసవంతమైన పెద్ద పెద్ద 420 SFT బాత్రూములు, పెద్ద పెద్ద టబ్బులు, దీనికే కానీ వాళ్ళు ఉపయోగం లేదుగా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు గెలిచిన వెంటనే కర్నూలులో ఒక హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి Chandrababu Naidu గారు గత ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడింది, ఎలా ఉండబోతుంది ఆ కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారా?
అది ఎప్పటి నుంచో ఉన్న ఆశ, ప్రజల ఆశ అది. అది నెరవేరుస్తారని ఆశిస్తున్నాం.
సార్, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నిన్న ఛార్జ్ తీసుకున్నారు ఆ పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా. ఎలా ఉంటుంది డెవలప్మెంట్స్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో?
అదే గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేది ఎప్పటి నుంచో అందరూ అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు అది చేసి అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటాడని అనుకుంటున్నాం.
ఎలా ఉంటుంది సార్ ఇప్పుడు Chandrababu Naidu పవన్ కళ్యాణ్ ఇద్దరి మధ్య సాన్నిహిత్యం మీరు చూశారు కదా, ఎలా ఉండబోతుంది రేపు భవిష్యత్తులో? అలానే కంటిన్యూ అయ్యే అవకాశం ఉందంటారా, లేకపోతే ఏదన్నా ఇద్దరికి ఇబ్బంది ఏమైనా ఉండిద్ది అంటారా, విడిపోయే అవకాశం?
వాళ్ళిద్దరూ మంచి అండర్స్టాండింగ్తో ఉన్నారండి. ఇది ఓవర్గా పక్కన ప్రతిపక్షాలు ఏదో కార్యకర్తలని అయోమయ గురి చేయడానికి చేస్తున్న విమర్శలు తప్పితే వాళ్ళు ప్రతి విషయంలో అండర్స్టాండింగ్ తోటే వెళ్తున్నారండి.